Hi everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. సో ఈరోజు మేము కూడా వినాయకుని అయితే ఇంట్లో పెడుతున్నాము. మార్నింగే నిన్ననే మొత్తం అన్నీ క్లీన్ చేసాము. ఇక్కడ ఏంటి అంటే టూ డేస్ చేస్తున్నారు. లైక్ ఫ్రైడే రోజే చేస్తారు కొంతమంది, ఇంకొంతమంది సాటర్డే రోజు. సో సాటర్డే ఎర్లీ మార్నింగ్ 7కి అట్లా వెళ్ళిపోతుంది అని అన్నారు. బట్ ఏమో మేమైతే సాటర్డే రోజే చేస్తున్నాం అనమాట. సో ఇంకా పిల్లలకి స్కూల్ ఉండదు, శేఖర్కి ఆఫీస్ ఉండదు, కొంచెం ఇంట్లో అందరం ఉంటాము అన్నట్టు నేనైతే సాటర్డే రోజే ప్లాన్ చేశాను. సో ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయి, జస్ట్ పూజ అండ్ నైవేద్యం పెట్టాలి. సో టైం కూడా అవుతుంది, 12 అవుతుంది. సో ఇంకొంచెం అన్నీ దేవుడి దగ్గర పెట్టేస్తున్నాడు మా శేఖరు. అండ్ పిల్లలు కూడా రెడీ అయిపోయారు. త్రిపుర చెప్పు, హ్యాపీ వినాయక చవితి.
Happy Vinayaka Chavithi.
మంచి చెప్పు, Happy Vinayaka Chaturthi అందరికీ.
Happy Vinayaka Chaturthi అందరికీ.
ముక్కు చెప్పురా, హ్యాపీ వినాయక
హ్యాపీ Vinayaka
Vinayaka
Vinayaka Chavithi
Chavithi శుభాకాంక్షలు. ఏం చేస్తున్నాడు ముకుందు? ముకుంద్ ఏం చేస్తున్నావురా?
I'm drawing.
You are drawing? Good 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 good. So మేమైతే, నేను ఆల్రెడీ షార్ట్ చేసి పెట్టాను కదా ఈ గణపయ్య మా ఇంటికి వచ్చిండు అని. సో మొత్తం అయితే డెకరేషను ఇలా చేసేసినాము.
Well, it's also my mom's birthday. At the same time, I also made a gift and let's welcome her.
So ఇంకా ఇలా మేమైతే డెకరేషన్ చేసినాము. ఇంకా అన్నీ ఇవన్నీ ఇండియన్ స్టోర్స్లలో ప్యాక్ లాగా పెట్టారనమాట, 599 అని. ఇంక ఇవి మల్లెపూలు, ఇంకా దేవుళ్ళని కూడా తూడ్చి రెడీగా పెట్టేసినాము. నా కుకింగ్ ప్రిపరేషన్ నైవేద్యాలు కూడా అయిపోయాయి. ఇక దేవుని దీపం ముట్టించి నైవేద్యం పెట్టడమే. అసలు ఫ్లవర్స్ అల్లినవి ఇస్తాడు అని అనుకుంటే వీడు అల్లినవి ఇవ్వలేదు. ఇప్పుడు నేను అల్లుకుంటూ కూర్చున్నా. ఏం చేయాలి ఇక చూడండి, స్టార్ట్ చేసిన అల్లడం. సో నేను దేవుడికి అయితే నైవేద్యంగా అయితే ఇవి ప్రిపేర్ చేసిన శనగలు, వడలు అండ్ ఉండ్రాల పాయసం అండ్ పులిహోర అండ్ చుక్కకూర పప్పు, వడియాలు. సో ఫస్ట్ ఇంట్లో దేవుడికి అయితే ముట్టిచ్చేసేసినాం.
ఓకే, నెక్స్ట్ ఇక్కడ నెక్స్ట్ ఇప్పుడు ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాము అంటే
108 మంత్రాలు చదువు.
ఫస్ట్ అది తర్వాత మధ్య లాస్ట్కి వస్తుంది, కానీ అది ఇప్పుడు కాదు. ఓకేనా, చేస్తున్నావా? ఓకే, బొట్టు పెట్టుకొని స్టార్ట్ చేస్తాను. బొట్టు
పంచపలక ఆడుంది చూడు.
అది రైట్. ఓకే, బొట్టు పెట్టుకొని ఒక్కసారి మళ్ళీ ఒకసారి. Okay, nice.
ఆ బుక్ మీద పెట్టే ఏం కాదు, గంట హోల్ ఉంది చూడాలా.
ఈ హోలు సరిపోతుందా అని.
మేమైతే ఫస్ట్ దేవుడి దగ్గర అన్నీ పెట్టేసేసి హారతి ఇచ్చేసి తర్వాత అగరబత్తులు ముట్టించేసాక అప్పుడు ఇక కింద కూర్చొని పూజా విధానం మొత్తం కూడా చేసామన్నమాట. మాకు తెలిసిన విధంగా నేను యూట్యూబ్లో చూస్తూ అలా మా శేఖర్ చేశాడనమాట. మేమందరం కూర్చున్నాము, మేము అందరూ పార్టిసిపేషన్ చేసామన్నమాట. సో పూజ అంతా అయిపోయాక ఇంకా ఏంటి మళ్ళీ నెక్స్ట్ డే కూడా day 1 day 2, I mean ఇది డే 1 కదా పెట్టిన రోజు నాడు, next day day 2 day 3 కదా. సో 3 డేస్ అయితే ఉంచేసాము. మేము సాటర్డే రోజు పెట్టేసేసి వినాయకుడిని సాటర్డే రోజు పెట్టుకున్నాము ఇంట్లో. మండే రోజు నిమజ్జనం చేసామన్నమాట. సో మండే రోజు కి 3 డేస్ అవుతుంది అని ఆ రోజు కూడా మంచి డే ఉంది అని ఇంకా మేము 3 డేస్కి నిమజ్జనం చేసామన్నమాట. సో మాకు తెలిసినట్టుగా మేమైతే పూజ కంప్లీట్ చేసాము అండ్ మేము చాలా హ్యాపీ. సో ఇది సెకండ్ టైం అనమాట ఇంట్లో వినాయకుడిని పెట్టడము ఇంటికి వచ్చాక.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గజాననం భూతగణాది సేవితం కపిస్త జంబూ.
ఇంకోటి, ఈ వీడియోలో నేను డే 1, డే 2, డే 3 3 డేస్ కలిపి ఈ వీడియోలో పోస్ట్ చేశాను. అంతేకాకుండా కమ్యూనిటీలలో కూడా, ఇక్కడ కమ్యూనిటీస్లలో కూడా గణేష్ ఉత్సవాలు అయితే చేశారు. సో మేమైతే మా అన్నయ్య వాళ్ళ కమ్యూనిటీకి వెళ్ళామన్నమాట. అక్కడ వాళ్ళు మా అన్నయ్య వాళ్ళు ఒక డే పూజ చేయించారు. సో ఆ పూజ తర్వాత వాళ్ళు నిత్యం అన్నదానం, అన్న ప్రసాదాలు పెట్టారు. సో అదంతా నేను పెట్టానన్నమాట. మొత్తం ఫుల్ వ్లాగ్ ఇందులో ఉంటుంది, స్కిప్ కాకుండా చూడండి. అండ్ పిల్లలకి కూడా మంచి ఎంటర్టైన్మెంట్ చేశారనమాట.
సరే, last and final 3 times. Good job.
That almost cooked me.
Okay,
You did 4 times.
that's okay.
Can I do 10 times?
Yeah, ఒకసారి మొక్కండి అందరు.
ఇది డే 2. డే 2 రోజు నాడు కూడా నేను ప్రసాదం ప్రిపేర్ చేశాను. ఆ రోజు అయితే సేమియా చేశాను అనమాట, స్వీట్. సో దేవుడికి అయితే నైవేద్యంగా పెట్టేసేసి, పూజ చేసేసి ఇంకా హారతి అండ్ అన్నీ ఇచ్చేసామన్నమాట. ఇది డే 2.
నీకు
ఇది డే 3 అనమాట. సో ఇది ఇంట్లో డే 3 రోజు, ఆ రోజు కూడా నేను ప్రసాదం అయితే ప్రిపేర్ చేశాను. ఆ రోజు వచ్చేసి పెబ్బర్లు చేశాను అనమాట, రెడ్వి. సో అవి నైవేద్యంగా పెట్టాము దేవుడికి. సో ఇంకా పెట్టేశాక ఈవినింగ్ అయితే మళ్ళీ ఒకసారి దేవుని దీపం ముట్టించేసేసి మొత్తం ఏంటి ఏమన్నా మాకు తెలిసి తెలియక ఏమైనా తప్పులు చేసుంటే క్షమించు దేవుడా అని అలా చెప్పేసేసి ఆ రోజు అయితే నిమజ్జనం చేసామన్నమాట థర్డ్ డే రోజు. అది ఎలా అంటే ఒక చిన్న బకెట్ కొత్తది కొనుక్కొచ్చామన్నమాట. తీసుకొచ్చి దాని నిండా వాటర్ అయితే ఫిల్ చేసేసి దానికి ఆ బకెట్కి పసుపు కుంకుమ పెట్టేసేసి వాటర్లో కూడా పసుపు కుంకుమ అలా వేసేసి అప్పుడు ఇంకా దేవుణ్ణి అయితే నిమజ్జనం చేసామన్నమాట. సో ఇదనమాట మా ఇంట్లో అయితే ఏది వినాయక చవితి 3 రోజుల పండగ అయితే ఇలా చేసుకున్నాము. సో ఆ తర్వాత నెక్స్ట్ కమ్యూనిటీలలో ఎలా చేస్తారు అనేది ముందు క్లిప్లలో చూస్తూ ఉంటారు, మిస్ కాకుండా చూడండి.
Friend, pinky hug, friend. Mommy, you need to use it.
తీసుకో హారతి, తీసుకోండి, తీసుకోరా హారతి. అదేం తీసుకుంటురా?
Goodbye, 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 friends. Goodbye, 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 friends. Goodbye, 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 friends.
అడ్డం లేరా ముక్కు.
Why you fill up water?
మూడు బొట్లు పెట్టు. జేజని జేజని నిమజ్జనం చేస్తున్నాం.
Imagine that for the baby.
ఆ బకెట్లో కూడా పసుపు కుంకుమ వేసి.
But not gonna bring. You're not gonna mix it?
ఏమొద్దు.
స్ట్రైట్ పట్టుకో, రెండు చేతులు పెట్టి ఈక్వల్గా కదలకుండా పట్టుకో. ఓకే, కింద పడద్దు, ఇవి జరగద్దు. గణపతి బప్పా ఆదా లడ్డు గణపతి బప్పా ఆదా లడ్డు గణపతి బప్పా
మోరియా చోరియా మోరియా చోరియా మోరియా.
లడ్డు తీయాలి కదా.
ఆ పక్కన పెట్టాడు బుక్స్ మీద అట్లా. పూలదండ, పూలదండ అవన్నీ తీసి తీసి.
ఇవన్నీ యాజ్ it ఈస్గా ఇంతేనా? తీయాలి ఇవన్నీ. ఓకే, గణపతి బప్పా ఆదా లడ్డు గణపతి బప్పా ఆదా లడ్డు
మోరియా చోరియా మోరియా చోరియా.
This is our 2024 Ganesha visited our home
Second time.
Second time after our
Last time is the first festival in our home.
This is the second time he visited our home. We expect every year he visits our home and bless us.
Blesses.
Okay, next.
నెత్తిన పెట్టుకొని
అంతేనా? ఇవన్నీ ఏం వస్తుందా? ఓకే ఓకే
ముకుంద్ రారా,
కమాన్.
బంద్ చేయది. నువ్వు బొట్టే పెట్టుకోలేదు.
Okay, what is it?
గణేష్కు ఫేర్వెల్ ఇయ్యవారా? You want to send, what is this farewell, right? Yeah, you want to send, give the farewell to the Ganesha.
Say to the bye Ganesha.
Yeah, say bye. Here, here.
ముందుకు తిప్పురా, నాన్న ముందుకు వచ్చే.
Ganapati Bappa Aada laddu జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై రా.
Morya Choriya జై జై జై
ఇంకా జై బోలో గణేష్ మహారాజ్ కి
It's hot.
జై
గణపతి బప్పా ఆదా లడ్డు
మోరియా చోరియా
గణపతి బప్పా
మోరియా
ఆదా లడ్డు జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
చోరియా జై జై జై.
So you want giving a farewell to the Ganesha.
Da.
Like ఏదైనా తప్పులు చేసుంటే మమ్మల్ని క్షమించి మాకు మమ్మల్ని బ్లెస్ చేస్తావని ఆశిస్తూ, అండ్ నెక్స్ట్ ఇయర్ కూడా మమ్మల్ని బ్లెస్ చేయడానికి మళ్ళీ వస్తావని విష్ చేస్తూ, thank you so much visiting us our home.
Uncle, look. Aputu.
Okay, thank you.
ఎప్పుడు ప్రతి సంవత్సరం ఇట్లే మా ఇంటికి వస్తూ ఉండు అయ్యా.
Bye, teacher. Bye.
Bye Jai, say here, say bye Jeja.
Bye Jeja.
Bye, teacher. Bye, Devu.
Bye దేవుడు. Please,
Have a nice day with your friends again.
yeah, have a nice journey and have a nice day with your sky, with your, enjoy your friend, enjoy the day with your friends.
Fly up to the sky and
Okay, and please come again next
with the sun.
Next year.
year to stay with us. Okay,
I'll see you later.
see you later. Bye bye, bye bye guys, bye bye.
Bye. See you on your friends.
See you and friends. Bye.
Jai Bala Bala.
Jai Jai bolo Ganesh Maharaj ki Jai, bolo Ganesh Maharaj ki Jai, bolo Ganesh Maharaj ki Okay.
జై జై జై.
Okay, చేపట్టుకోరా,
Bye.
చేయి పట్టుకోరా.
చేపట్టు. ఇక్కడ ఇక్కడ హ్యాండ్ పట్టుకో. డాడీ చేయ, డాడీ ఇక్కడ ఇక్కడ.
అవి పట్టుకోండి లేవని ఇష్టం, ఇద్దరు పట్టుకోండి. నువ్వు ఈ చేయి,
మమ్మీ నీ చేయి, ఒక చేయి పట్టుకో. నా చేయి, నా సరే, నా చేయి పట్టుకో.
నాన్న చేయి పట్టుకో.
ఓకే, జై బోలో Ganesh Maharaj కి
I'll see you later. Jai.
జై.
జై.
Bye, teacher.
Bye Jeja.
నెత్తిన వేసుకోండి నీళ్ళు.
This one.
The baby.
Baby కూడా కావాలి కదా.
Yeah, baby need to be grown up.
Yeah, baby need to grown up.
Why is it bubbles?
Yeah
Yeah, bubbles కదా, బబుల్స్ వస్తాయి వాటర్ వేస్తే.
Why? That means it's slowly going up.
So ఇది మా అన్నయ్య వాళ్ళ కమ్యూనిటీలో అనమాట.
సురగనాథాయ నమః దూర్వాపత్రం సమర్పయామి. ఓం ధూమకేతవే నమః దిర్దూలపత్రం సమర్పయామి.
ఒకరోజు అన్నయ్య వాళ్ళు కూడా పూజ చేయించారు, మేము మమ్మల్ని పిలిచారు, మేము వెళ్ళామన్నమాట.
ఓం బృహతే నమః బదరీపత్రం సమర్పయామి. ఓం అపవర్గతాయ నమః అపామార్గపత్రం సమర్పయామి.
సో అక్కడ ఆ రోజు ఈ పూజ అంతా చేశారు.
ఓం ద్వైమాతురాయ నమః తులసీపత్రం సమర్పయామి. ఓం శృందనాయ నమః శూతపత్రం సమర్పయామి. ఓం కపిలాయ నమః కరవీరపత్రం సమర్పయామి. ఓం విష్ణుసుతాయ నమః విష్ణుక్రాంతపత్రం సమర్పయామి. ఓం అమలాయ నమః ఆమ్లకీపత్రం సమర్పయామి. ఓం మహతే నమః మరువకపత్రం సమర్పయామి. ఓం సింధూరాయ నమః సింధూరపత్రం సమర్పయామి. ఓం గజాననాయ నమః జాతీపత్రం సమర్పయామి. ఓం కండలందనాయ నమః కండలీపత్రం సమర్పయామి. ఓం కండలందనాయ నమః కండలీపత్రం సమర్పయామి. ఓం శంకరీప్రియాయ నమః శమీపత్రం సమర్పయామి. ఓం భృంగరాజత్కటాయ నమః భృంగరాజపత్రం సమర్పయామి. ఓం అర్జునానందాయ నమః అర్జునపత్రం సమర్పయామి. ఓం అర్ఘ్య
ఇక్కడ అన్న ప్రసాదాలు పెడుతున్నారనమాట.
ఓం పంచాస్య గణపతయే నమః పూర్ణాపత్రం సమర్పయామి.
I mean అరేంజ్ చేస్తున్నారు.
ఒక
పిల్లలందరూ బయటనేమో డ్రాయింగ్ చేస్తున్నారు.
ఓం మహాగణపతయే నమః కల్పనపత్రం సమర్పయామి.
పిల్లల కోసం అయితే కాంపిటీషన్ పెట్టారనమాట.
ఓం భీమగణపతయే నమః జాజిపత్రం సమర్పయామి.
ఇట్లా వినాయకుడి బొమ్మ మొత్తము ప్రింట్అవుట్స్ తీసుకొచ్చి ఎవరు కలర్స్ మంచిగా ఫిల్ చేస్తారో వాళ్ళకి ప్రైజెస్ లాగా ఇచ్చారు.
ఓం విశ్వక్సేన గణపతయే నమః వటపత్రం సమర్పయామి. ఓం ఆమోద గణపతయే నమః దశమాలపత్రం సమర్పయామి. తుమ్ మేరే శరణ कहूँ मैं किसकी, स्वामी शरण कहूँ मैं किसकी, तुम बिना और न दूजा, तुम बिना और न दूजा, आस करो जिसकी।
సో దాంట్లో ముకుందికి, త్రిపురకి కూడా వచ్చింది అండ్ అవ్యాంష్కి కూడా వచ్చింది అనమాట. సో ఇట్లా ఇంకా అందరి చేత ఎవరైతే పూజ చేయించారో లేకుంటే పూజ చేయించకపోయినా నార్మల్గా వచ్చిన వాళ్ళతో కూడా హారతి అయితే దేవుడికి ఇప్పించారనమాట. హారతి ఇచ్చేసాక ఆడవాళ్ళు అంటే అందరూ ఆడవాళ్ళైతే లలిత సహస్రనామము, తర్వాత హనుమాన్ చాలీసు, తర్వాత శివ లింగాష్టకములు అవి చదివారనమాట.
ओम जय जगदीश हरे। तुम पूर्ण परमात्मा, तुम अंतर्यामी, स्वामी तुम अंतर्यामी।
సో అవన్నీ అలా మొత్తం ఈవెంట్ అంతా అలా చేశారు. ఆ రోజు సాయంత్రం 7 నుంచి 9 వరకు అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది.
पार ब्रह्म परमेश्वर, पार ब्रह्म परमेश्वर, तुम सबके स्वामी।
లైక్ అన్నప్రసాదం తీసుకోవడము, ఇంకా ఇంటికి వచ్చేసరికి 9:30 10 అలా అయిందనమాట.
ओम जय विषय विकार मिटाओ, बाप हरो देवा, स्वामी पाप हरो देवा। श्रद्धा भक्ति पढ़ावो, श्रद्धा भक्ति पढ़ावो, संतन की सेवा। ओम जय जगदीश हरे।
ఓం జయ జగదీశ హరే స్వామి జయ జగదీశ హరే. ఓం గణపతి బప్పా మోర్యా, మంగళమూర్తి మోర్యా.
మోరియా మోరియా, జై జై జై.
Please stay there. We'll do the final pradakshina and then
video
Video తీస్తుంది.
సో ఇవి త్రిపురకి ముకుందికి ఇచ్చిన వినాయకుడివి ప్రింట్అవుట్స్ అనమాట. సో వీళ్ళైతే కలరింగ్ ఇలా ఫిల్ చేసి కింద వాళ్ళ నేమ్స్ రాసి ఇచ్చారనమాట పేపర్ కింద.
దేవాది దేవా గజానన
అండ్ ఇక్కడ అందరూ ఆడోళ్ళు, I mean ladies అందరూ కలిసి ఇంకా అదే లలిత సహస్రనామము, తర్వాత హనుమాన్ చాలీసి ఇవన్నీ చదువుతున్నాము.
గౌరీ తనయా గజానన.
ఇంకా అవన్నీ చదవడం అయిపోయాక నైట్ అయితే అన్నప్రసాదాలు పెట్టారనమాట. సో ఇవంతా క్యూ, సో ఐటమ్స్ అన్నీ ఇవే అనమాట. మేమైతే క్యూలో నిలబడ్డాము.
White rice, pongal curries, queue. రారా ముక్కు ఏం పెట్టియాలిరా?
ఇంకా ఇతను మీరు గుర్తుపట్టినట్లయితే ఇతను ఒక celebrity and life is beautiful మూవీలో తెలంగాణ భాష మాట్లాడే ఒక ఫ్రెండ్ ఉంటాడనమాట హీరోకి. సో అతను అనమాట, అతను వచ్చాడు. సో అతన్ని అయితే ఇన్వైట్ చేశారనమాట. అతను వచ్చి అతను మాట్లాడుతున్నాడు.
అరే ఏం చెప్తారో డైలాగ్ డైలాగ్ అంటారు, మీరు చెప్పాలా డైలాగు? బతుకుతున్నాం కదా, సాయం చేసుకోద్దాం మళ్ళా.
ఏదో డైలాగ్ చెప్పన్నా.
అరే చెప్తున్నా అదే మరి డైలాగ్, మరి ఏంది అర్థమైతే లేదా? అరే నేను పోయి అదే కానీ బొక్కలు ఎరుక్కుంటూ వస్తాను, ఓకేనా మరి?
బొక్కలు బొక్కలు ఇరగొట్టేస్తాం.
నువ్వు మళ్ళా పోయి సీరియస్గా హాస్పిటల్ పోయి రొమాన్స్ చేస్తుంటే నాతో కాదు, అర్థమవుతుందా? Conway the technique of giving fear through ear.
So ఇతను మాట్లాడేశాక ఇంకా పిల్లలకైతే అందరికీ గిఫ్ట్లు ఇట్లా కాంప్లిమెంటరీ గిఫ్ట్స్ అయితే ఇచ్చారనమాట ఫర్ డ్రాయింగ్ వేసిన వాళ్ళకి. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చింటుంది. నచ్చినట్లయితే please do subscribe Jyo capture. See in the next video.